Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి డబల్ కమిటా స్వీట్ చేస్తున్నానండి. అసలు చాలా మందికి ఇష్టం ఉంటుందండి ఈ స్వీట్ అంటే. ఈ రెసిపీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ స్వీట్ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. అయితే మనము మామూలుగా బ్రెడ్ని సైడ్కి తీస్తాం కదా, అవి పడేస్తూ ఉంటాం, లేదో టీలో ముంచుకుంటూ ఉంటాము. అలా కాకుండా వాటితో కూడా సేమ్ డబల్ కమిటా లాగానే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం ఈ డబల్ కమిటా స్వీట్ కన్నా ఆ సైడ్స్కి ఉన్న బ్రెడ్తో చేస్తాం కదా, అది ఇంకా సూపర్గా ఉంటుందండి. సేమ్ ప్రాసెసే ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. తెలియని వాళ్ళైతే చూసేయండి, తెలిసిన వాళ్ళైతే ఒకసారి చూసి ఇంకేమైనా మీరు చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ అందరు చేసేలాగానే చేశాను నేను, కొత్తగా ఏం లేదండి. కాకపోతే మా హస్బెండ్ అడిగాడు, చాలా ఇష్టం అని నేను చేస్తే. అయితే బ్రెడ్ని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకొని కాసేపు ఆరబెట్టుకున్నాను. ఫ్యాన్ గాలితోనే సరిపోతుందండి. తర్వాత ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఇలా బ్రెడ్ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి ఫ్రై చేసుకోవడమే అండి. గీలో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే నేను గీతో కాకుండా మామూలుగా ఇంట్లో ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్, ఆ ఆయిల్తోనే ఫ్రై చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి, తొందరగా ఫ్రై అవుతాయండి ఇవి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు చేసేసుకొని మనం పక్కకు పెట్టుకోవడమే అండి. కొంతమంది ఏంటంటే ఫోర్ సైడ్స్ కట్ చేసి ఆరిన తర్వాత డైరెక్ట్గా బ్రెడ్నే ఫ్రై చేస్తారండి, ఇట్లా పీసెస్ లాగా చేసుకోకుండా. అలా కూడా చేసుకోవచ్చు, కాకపోతే తర్వాత పీసెస్ చేస్తుంటే మొత్తం స్మాష్ లాగా అయిపోతుందండి. చూడడానికి ఏంటంటే రెస్టారెంట్ లో మనం డబల్ కమిటా తీసుకుంటాం కదా, ఆ టెక్స్చర్ వస్తుంది, చాలా నీట్ గా అనిపిస్తుందండి. అందుకనే నేను ఎవ్రీ టైం ఇలానే చేస్తాను, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. దీంట్లో నేను లాస్ట్కి ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తానండి, అది అందరికీ తెలిసిందే, కాకపోతే రెగ్యులర్గా అయితే అది వాడరు జనరల్గా ఇంట్లో చేసినప్పుడు. కానీ అది ఒక్కటి తెచ్చుకొని మనం కలుపుకుంటే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుందండి. మనం బ్రెడ్ మొత్తం ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మనము బ్రెడ్ని సైడ్స్కి కట్ చేసాం కదా, ఇవి జస్ట్ ఇట్లా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇవి మంచిగా కలర్ మారిన తర్వాత ఇవి కూడా ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవడమే అండి. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఇవి బాగా మరిగించుకోవాలండి. పాలు ఎక్కువగా పట్టవు, కాకపోతే చిక్కగా ఉంటే చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, టెక్స్చర్ బాగుంటుంది. ఇవి పాలు చిక్కబడేదాకా కలుపుకుంటూ ఉండాలండి. అసలు ఎంత చిక్కబడితే అంత టేస్ట్ ఉంటుంది డబుల్ కమీటా స్వీట్ అనేది. పాలు కొన్నే పడతాయండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక బాండి తీసుకొని షుగర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకున్నాను. షుగర్ కరిగిన తర్వాత అందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇవి షుగర్ అనేది మంచిగా కరిగిపోవాలండి. కొంచెం చిక్కబడుతుండాలి పాకం లాగా లైట్గా. అలా అయిన తర్వాత మనము బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా మనం ఫ్రై చేసినవి, అవి వేసేసుకొని కలుపుకోవడమే అండి. కొంచెం స్మూత్గా కలపాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపితే ఏంటంటే మొత్తం పీసెస్ పీసెస్ అయిపోతాయి. నీట్గా కలుపుకోవాలండి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవాలి, అప్పుడైతేనే ఇవంతా కొంచెం సాఫ్ట్ అవుతుంది బ్రెడ్ కూడా. అలాగే ఇంకొక దాంట్లో కూడా నేను తీసుకున్నాను కదా సైడ్స్వి, అవి కూడా అందులోనే వేసేసుకొని మిల్క్ పోసుకోవాలండి. చిక్కగా అయిపోయిన మిల్క్ కూడా మేము కౌ మిల్క్ వాడతామండి, ఎందుకంటే బెంగళూరులో కౌ మిల్క్ దొరుకుతుంది, బఫెలో మిల్క్ అయితే ఉండదు. ఒక బాండి తీసుకొని సైడ్కి గీ వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ ఏమేమి ఉంటాయో మన ఇంట్లో అవన్నీ ఫ్రై చేసుకొని ఇందులో కలుపుకోవడమే అండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము సర్వ్ చేసుకొని తినొచ్చండి. ఆ వేడి అనేది చల్లారుతుంది, ఈ బ్రెడ్ కూడా సాఫ్ట్గా అవుతుంది. నేను లాస్ట్లో వేస్తాను ఒకటి అని చెప్పాను కదా, అదే అండి పచ్చి కోవా. ఇది కోవా వేస్తే అసలు డబల్ కమిటా స్వీట్ మాత్రం మనం రెగ్యులర్గా చేసుకున్న దానికన్నా అసలు డబల్ టేస్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇది ఎవరికైనా తెలియకపోతే షేర్ చేయండి, ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. Thank you.